అయితే ఈ తీన్మార్ మల్లన్న గారిని ఎత్తుకున్న నినాదం మంచిదేనా అయితే మరి?
ఎట్లన్నా
తీన్మార్ మల్లన్న గారు ఇప్పుడు బీసీ నినాదంతో ఇప్పుడు బీసీలందరినీ ఒక తాటిపైకి తెచ్చే ప్రయత్నం చేస్తాను కదా.
అన్నా మంచి మాట అడిగారు. ఆయన కోసం ఏమైనా చేసుకునేటువంటి వ్యక్తి ఆయన. ఎందుకంటే ఆయన అన్ని పార్టీలు తిరిగినోడే, అన్ని వేదికలు చూసినోడే, అన్ని జెండాలు మోసినోడే, ఏ ఎండక గొడుగు పట్టేటువంటి పని. ఇప్పుడు మొన్నటిదాకా ఆయన తిరిగిన వేదిక లేదన్న. ఎందుకనంటే
నిజాయితీ లేదంటారా ఉద్యమంలో? లేదు.
ఆయన ఉద్యమంలో రేవంత్ రెడ్డి ఉంటాడు.
ఇప్పటికీ అది సస్పెండ్ చేసినా కూడా గవర్నమెంటే కదా, తెలంగాణ గవర్నమెంటే కదా.
రేవంత్ రెడ్డి ఉంటాడు. సస్పెండ్ ఎవరు చేసిరు? గవర్నమెంట్ ఎందుకు చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కదా.
నాకు అదే కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు వాళ్ళే కదా.
పార్టీ వేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వేరు, పార్టీ వేరు కదా. నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి ఎందుకు చేస్తాడు? రేవంత్ రెడ్డి తెలియకుండా జరగలేదు, మల్లన్న తెలియకుండా జరగలేదు. వాళ్ళిద్దరి ఒప్పందాల మేరకే ఆ సస్పెండ్ లెటర్ వచ్చింది బయట.
అంటే ప్లాన్ అనుకోవచ్చా? Plan
plan, prepaid plan. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కాలయాపన ప్రభుత్వం, కాలయాపన ప్రభుత్వం వచ్చి 16 నెలలు అవుతుంది.
హామీలు పక్కన పెట్టేసి
ఎక్కడన్నా ఏమన్నా చేసిరు అనేటువంటి దాఖలాలు ఒక్కటి చూపించినా సరే నేను మాట్లాడతాను.
డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చా?
Clear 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 అంతే.
ఏపీలో లాగా
నేను ఎందుకు అంటున్నా అంటే మాట, నువ్వు హైడ్రా తీసుకొచ్చావు, హైడ్రా తీసుకొచ్చిన బాగుంది,
వ్యతిరేకత వచ్చింది కదా ప్రజల్లో గట్టిగా.
తీసుకొచ్చిన బాగుంది. కానీ నువ్వు అక్రమంగా పర్మిషన్ ఇచ్చిందోడు, ఆనాడు ఉన్నటువంటి నీ సర్కారు అక్రమంగా నిర్మాణం చేసిందోడు, నువ్వు అక్రమంగా పర్మిషన్ నీ దగ్గర ఎవడైతే తీసుకుంటో వాడే. కానీ కొనుక్కున్నటువంటి ఆశపడి నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కొనుక్కున్నటువంటి పేరెంట్స్ మాత్రం అక్రమంగా కొనలేదు, వాళ్ళు అప్పులు చేసే అవస్థలు పడి కొనుక్కున్నారు. నువ్వు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకుండా ఎట్లా కూలుస్తావు? ఇట్లా కూల్చడానికి లేదు కదా. బలిసిన వాళ్ళు కాదు కదా అప్పులు చేసి కొనుక్కున్నది, మెడల మీద పుస్తలు అమ్ముకొని కొనుక్కున్నారు కదా బిల్డింగ్. అట్లా ఎట్లా కూలగొడతావు? అదంతా ప్రజా సంపద కదా. నువ్వు వెయిట్ చేయాలి, చర్చ జరగాలి, ప్రతిపక్షాలు విలగాలి, ప్రజాస్వామ్యవాదులను పిలవాలి, మీలాంటి జర్నలిస్టులను పిలవాలి. అసలు ఏంది ప్రతిదీ ప్రజా కోర్టు అనేటువంటి సందర్భంలో పరిపాలన సాగినప్పుడు ప్రజలు బాగుంటారు. ప్రతిపక్షం అంటే తిట్టడం, ఆ ప్రతిపక్షం అధికారాన్ని తిట్టడం, తిట్ల కోసం కాదు కదా ఇక్కడ ప్రభుత్వాలు నిర్మాణం అయ్యేది.
పాలన అందించాలి, మంచి పాలన అందించాలి, ప్రజలకు మంచి పరిపాలన అందించాలి.
పాలన అందించాలి, ఇక్కడ పాలన అందించాలి.
అవును అవును అవును.
భూత పురాణం కాదు కదా అసెంబ్లీ అంటే, భూత పురాణం కాదు కదా పార్లమెంట్ అంటే. ఈ కొడుకులు ఎలాగో ఎవరి మీద ఎవరు తిట్టుకుంటారు, వాడు వీడిని అంటాడు, వీడు వాడిని అంటాడు, వీడు వాడిని అంటాడు, వాడు వీడిని అంటాడు. అంటే నేను ఏమంటున్నానంటే నాన్న, మీరు చెప్పిన పేరు ఎవరైతే ఉన్నారో ఆయన అవసరాల కోసం ఏమైనా చేస్తాడు, ఆయన అవసరాల కోసం. ఇంకోటి ఆయన పుట్టిన క్యాస్ట్ ఏదైతే ఉందో
కానీ మల్లన్న గారు చాలామంది పేదవాళ్ళకు కూడా ఏమి ఎటువంటి సహాయం చేయలేదంటారా?
అంటే ఏం సాయం
అంటే ఆఫీస్కి ఇప్పుడు ఆయనకి క్యూ న్యూస్ వేదికగా చాలామంది క్యూ కడుతున్నారు పేదలు వెళ్ళి.
క్యూ న్యూస్ ఆయనది కాదటగా.
అదే కాకపోయినా ఇప్పుడు ఆయనే ఉన్నాడు మరి, బొమ్మాక మురళి గారిదే.
నేను అదే ఆయనే చాలా ఇంటర్వ్యూలో చెప్పిండు, క్యూ న్యూస్ నాకు కాదు, నేను అలా వర్కర్నే అన్నాడు.
అన్నాడు.
వర్కర్ అయినప్పుడు ఏమి గతి లేకుండా వచ్చినటువంటి మల్లన్న కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం 1.5 కోటి విరాళం పెట్టిస్తాడు.
కోటిన్నర ఇచ్చారా?
అందరు ఇక్కడ కదా యూట్యూబ్లో కూడా చూడు. రెడ్డిలు
అంటే చాలామంది కొంతమంది మల్లన్నను ప్రేమించి గౌరవించిన వాళ్ళు సపోర్ట్ చేశారేమో ఫైనాన్షియల్గా.
ఎవరు అంటే నేనేమంటానంటే ఎవరి ప్రేమ అభిమానం వాళ్ళకు ఉంటే నేను కాదనట్లేదు. బట్ నువ్వు ఏ ప్రేరణతో వచ్చినావు, ఏ వేదిక మించి వచ్చినావు, ఏ ఆశయంతో నడిచినావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
గాడి తప్పిందంటారా?
ఇదే కదా కావాల్సింది, ఇదే కదా కావాల్సింది. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ చేసిన ఓట్లతో నిర్మాణమైనటువంటి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్కి సంబంధించి ఎన్ని ఉద్యోగాలు ఇప్పించినావు, ఎవరికి ఏం చేసినావు? నీ బీసీ ఉద్యమాన్ని ఎత్తుకుంటందుకు వచ్చినావా? నేను ఎత్తుకోవద్దని చెప్పట్లేదు. ఈ గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో ఆ పట్టభద్రులకు ఏం సమాధానం చెప్తూ చెప్పు ఫస్ట్. ఇది విత్తు వాళ్ళకి ఇచ్చి బయటకు పుట్టకని చేస్తే అంటే నడవదు కదా.
వాళ్ళే కాబట్టి గెలిపించింది.
నిన్ను ఎవరైతే నిలబెట్టిరో ఆ వేదిక మీద, ఆ వేదిక మీద నిలబెట్టిన వాళ్ళకి ఏం సమాధానం? మేము అనుకుంటే తెల్లార వరకల్లా రెడ్డిలు ఏది పడితే అది చేస్తామంటాం. ఆయన రెడ్డిల ముడ్డే పెట్టి తిరిగితీవా, రెడ్డిలను గెలిపిస్తేందుకు ప్రచారాలు చేస్తేవిగా, తెల్లార వరకల్లా చేదెట్టు అప్పుడు తెలియదా? చిన్నపిల్లగానివా? పలడబ్బా చేతులు ఏం లేదుగా. నోటికి ఎంత వస్తుందో మాట్లాడతారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. ఎవరుందని మాట్లాడితే కాదు కదా, వెనక ముందు చూసే మాట్లాడాలి. కాబట్టి నేను ఏమంటానంటే ఆశయం లేనటువంటి వ్యక్తి అయినా దాని గురించి ఎక్కువ కూడా మాట్లాడలేదు.
ఫైనల్గా తెలంగాణ ఆంధ్ర ప్రజలకి గాయకులు కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, సామాజిక ఉద్యమకారులు కావచ్చు, సుక్కారాం నరసయ్య గారు ఇచ్చే సందేశం అవ్వచ్చు, సలహాలు అవ్వచ్చు, సూచనలు అవ్వచ్చు, ఏం చెప్తారు?
అంటే నేనేమంటాను, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా నాకే అలాంటి ఏ భేదం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యువత కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చదువుకున్నటువంటి బిడ్డలు చదువు ఎంత మేరకున్నా పర్వాలేదు, కనీసం తల్లిదండ్రులైనా గౌరవించేటువంటి సంస్కారాన్ని మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి, తీసుకోవాలి. రెండోటి, ఈ డ్రగ్స్ అనేటువంటి మోజులో పడి girls and boys
యువత boys ఇద్దరు అవును కెరియర్ స్పాయిల్ చేసుకుంటున్నారు, గడుపుతున్నారు,
విచిత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. అది ఏమంటారు, అది మారిపోయే దిశగా జీవించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకొకటి ఏంటంటే కవి గాయకులు అనేటోళ్ళు ఎప్పుడో గాడి తప్పారు, ఇప్పుడు కాదు ఎప్పుడో గాడి తప్పారు.
గాడి తప్పారు.
ఇప్పటికైనా గాడిది గాండ్రించినట్టు గాడిది గాండ్రిస్తామనికి ఏం అక్కర్రాదు కదా. గాడిది గాండ్రించినట్టు కాకుండా కొంచెం మనుషులుగా గాండ్రించినట్టు గాండ్రిస్తే ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పిదాలను ప్రజలకు వివరించగలిగితే రాజ్యంలో ప్రజలకు ఎంతో కొంత అక్కర వస్తారు. అలాంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. The same time journalism ఏ రోజు కూడా తలదించుకొని మోసేతి నీళ్లు తాగే స్థితికి రావద్దు. ఆల్రెడీ ఆ స్థితిలో ఉన్నది, ఆ స్థితి నుంచి మారిపోయి మళ్ళీ ఎప్పుడు ఆ స్థితికి రావద్దు అనేది కోరుకుంటారు. ఇకపోతే సుఖరామ నరసయ్య బతికినంత కాలం ఇప్పుడు గంట బత్తనా గంట అయినా సరే, లేదు ఇంకో 50 ఏళ్ళు బత్తనా 50 ఏళ్ళు అయినా సరే, నీతి అనే పునాదుల మీదనే నిలబడతాడు, నీతి అనే పునాదుల మీదనే బతుకుతాడు. ఇంకోటి, డబ్బు అనేది ప్రతి మనిషికి అవసరం, నాకు కూడా అవసరం. డబ్బు ఎలా సంపాదించాలనేటువంటి ఏమంటారు దాన్ని, తెలివి అంటారు, ఏమంటారు, నాకు అది ఉన్నది, నేను బతకగలుగుతా.
ఆశ అవ్వచ్చు.
ఎందుకు అని అంటే నేను రీసెంట్గా ఒక పాట చేస్తున్నాను. నిలువ నీడ లేని ధనవంతుడా, నింగి మబ్బు లేని ఇంటి వాసాలురా, సంకలోన సంచిని సందుక, బతుకు సంబూరమే ఆశ లేనందుక, ఇంత పోకడలుంది లోకమంతా, నీకు లేదాయ కప్పుకునే పాత బొంత, మాసిన బట్టలే నీ కాపల, మాసిన బట్టలే నీ కాపల, నిన్నోడు ముట్టలేడు రదండి బలవంతుడా. 100 మందిని కొట్టేటువంటి ధీరుడైనా సరే మాసిన బట్టలను చూసి మన దగ్గరకు కూడా పోడు. వీడా బలవంతుడు, వాడొచ్చి ముట్టుకోగలుగుతాడు, కానీ వీడు కూడా అగాడు. అదే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే నాకు నేను బతకగలుగుతా, ఏమో చేయవలసినటువంటి అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే నాకు ఆ టైప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నారు, దోస్తులు, అట్లా బతికేస్తారు. సేమ్ టైం నేను ఒకటే చెప్తా, ఆంధ్ర తెలంగాణ మెయిన్గా యువతకైతే ముఖ్యంగా నా డ్రగ్స్ బానిస అవుతున్నారు, చాలా చూస్తున్నాం. ఇక ముఖ్యంగా ఆడబిడ్డలకు మాత్రం చెప్పేది, వాళ్ళు కొంత సాంప్రదాయం అంటారు, దాన్ని ఏమంటారు, ఆ సాంప్రదాయబద్ధంగా ఒళ్ళును కప్పుకునే విధంగా తయారు కాండి. తల్లి చెప్పుకునేటట్టు కాదు, మీ దండం పెడతా, తప్పుగా భావించదు. ఎందుకంటే అందరూ నా అక్కలు చెల్లెలు అనుకుని చెప్తున్నా కాబట్టి చెప్తున్నా మాట. ఇంకోటి, నేను ఇందాక వస్తుంటే ఇంటర్వ్యూ ఉంది, వెళ్ళిపోతుంది, నాకు ఫోన్ వచ్చింది, ఫోన్ వస్తే మాట్లాడితే ఇంటర్వ్యూ ఉంది అంటే ఇట్లా ఫ్రెండ్ అన్న ఆంధ్ర ఇట్లా సంగతి బాగానే అన్నారు. ఆయన బాగా మతాల గురించి మాట్లాడతాడు. మరి నువ్వు మతాలంటే కులాలంటే నీకు చిరాకు వస్తుంది కదా, గట్టెట్లా పోతున్నావు అంటే ఎవరి పందా వాళ్ళది. నేను ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే ఎవరి పందా వాళ్ళది, ఎవరు ఎటైనా పోవచ్చు, ఏ మతం వాళ్ళకు వాళ్ళకు ఆ స్వేచ్ఛ ఉన్నది, ఆ స్వేచ్ఛ ఉన్నది కదా. ఆ స్వేచ్ఛ ఉన్నప్పుడు వాళ్ళ స్వేచ్ఛను కొల్లగొట్టేటువంటి మతం ఏదైనా సరే విధ్వంసమే కదా.
అంటే అన్న, ఇప్పుడు నేను మతాల గురించి ఎవరున్నా మీలాంటి ఉద్యమకారులు ఎవరున్నా ఏ పొలిటికల్ ఎందుకు మాట్లాడతానంటే తెలుసా, మతాల పేరుతో మనందరం మనుషులం అనే మానవత్వాన్ని మర్చిపోయారు.
ఎస్,
మనందరం మనుషులం అనేది గుర్తు చేయటమే నా లక్ష్యం అన్న.
అవును అవును అవును,
ఇప్పుడు నాకు మత పిచ్చి లేదు, కులపిచ్చి అంతకంటే లేదు.
నాకు ఆ క్లారిటీ ఉందన్న. నేనేం చెప్తా బానన్నా, నాకు ఆ క్లారిటీ ఉంది కాబట్టి నేను ఇంటర్వ్యూకి వచ్చిన.
మతాల ముసుగులో ఒకప్పుడు కుల దోపిడీలు జరిగేవి, కుల హత్యలు జరిగేవి, కుల గొడవలు జరిగేవి, అవి పోయి ఇప్పుడు మతాల గొడవలు ఎక్కువైపోయినాయి.
అంటే ఇంకోటి ఏందన్న, అన్న కుల హత్యలు ఏం పోలేదు, మత హత్యలు ఏం పోలేదు, కాకపోతే దాని స్టైల్ మారింది అంతే, స్టైల్ మారింది.
కొంత తగ్గినాయి, స్టైల్ మారింది ఇటు. అవును అంతే.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల ఆయన ఎవరో ఉన్నారు, దేశమంతా ఒకలాగుంటే హిందువులు మాత్రం ఇంకోలాగురల్లా. దేశమంతా ఒకలాగుంటే తాగి సచ్చిండనే హిందువులు అంటున్నారు, అది యాక్సిడెంట్ అని యావత్తు ప్రజలు అంటున్నారు. దేన్ని నమ్మాలి?
యావత్ క్రైస్తవ సమాజం కూడా. అవును
దేన్ని నమ్మాలి? అధిక శాతంలో ఉన్నటువంటి హిందువులు కూడా ఆయన యాక్సిడెంట్లో చనిపోలేదు, అది అన్ఎక్స్పెక్టెడ్ గా జరగలేదు, అనుకోనే జరిగింది.
అవును
ఒకవేళ జరిగి ఉంటే ఆధారాలు తాగే ఉంటే ఏ టెస్టులైనా తేలుతాయి కదా, మన టెస్టులు ఎందుకు బయట పెడతలేరు? మీరు టెస్టులు బయట పెడతలేరు అంటేనే ఇది హత్య అని నిర్ధారించవచ్చు అని చెప్పి ప్రజలు ఆల్రెడీ క్లియర్ చేసుకునేది ఇది హత్య ఆయన కదా.
అవును, అయిపోయింది. అవును, డిక్లరేషన్ వాళ్ళకి నిర్ధారణకు వచ్చేసారు.
మీరు ఏమంటే సగటు మనిషి ఇప్పుడు పోత పోత బాగా మెట్టు దాకి కింద పడకుండా ఇటు తలిగిండంటే అన్న చూసుకో అన్న అంటాం
అన్న అన్ని విషయాలు మాట్లాడేశాం, ఆల్మోస్ట్ అన్ని విషయాలు మాట్లాడేశాం. ప్రజలు ఎలా అనుకుంటున్నారు, వారి యొక్క అభిప్రాయాలు కామెంట్లలో తెలియపరుస్తారు కాబట్టి మనం అనేక విషయాలపైన మాట్లాడాం కాబట్టి అనేక విషయాల గురించి ప్రజలు ఏమైతే అభిప్రాయపడుతున్నారో వారి కామెంట్లు చూసి కుదిరితే మరొక ఇంటర్వ్యూ చేద్దామన్న.
ఖచ్చితంగా.
మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఇంకా ప్రజలకి?
నేనేమంటున్నానంటే ప్రజలు ముఖ్యంగా చదువు అవసరం, చదువు అనేది అవసరం. చదువు అనేది జీవితం అయితే కాదు. చదువు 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 అని చెప్పి జీవితాన్ని ఆగం చేసుకోవద్దు. ఆ చదువుకున్న చదువులో సంస్కారాన్ని కూడా నేర్చుకోవాలి, చదువుకోవాలి. అలాంటి చదువు మాత్రమే నేర్చుకుంటే చాలా బాగుంటుంది సమాజానికి కూడా. అంటే ఎందుకంటే చాలా మంది మేము గ్రాడ్యుయేట్ చేసినాం, నేను ట్రిపుల్ పిహెచ్డి చేసిన, ఆ పిహెచ్డి చేసిన, ఏ పిహెచ్డి చేసినా అంటారు. నువ్వు ఎన్ని పిహెచ్డి చేస్తే నీకు సంస్కారం లేని చదువు, పనికిమాల చదువు. సంస్కారంతో కూడుకున్నటువంటి చదువు కావాలి మనిషికి, చదువు కావాలి కానీ దాంట్లో సంస్కారం ఉండాలి. నేనేమంటే ఆ పంతులకు కూడా ఆల్రెడీ ఎండాకాలం సెలవులు వచ్చినాయి కాబట్టి పాఠాలు చెప్పేటువంటి గురువులు ఎవరైతున్నారో అది ప్రైవేటు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, ఏదైనా కావచ్చు, చదువుతో పాటు కొంచెం సంస్కారాన్ని తోడు చేసి చెప్తే వాళ్ళ భవిష్యత్తులో బాగుంటారు. కనీసం తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు వాళ్ళతోనన్నా మాట్లాడేటువంటి రీతి నేర్చుకుంటారు అనేది చెప్పాలనుకునేటువంటి కాన్సెప్ట్. సెకండ్, ఇందాక మనం యూత్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి యూత్ ఎంత తొందరగా ఈ దేశ భవిష్యత్తు కోసం పనిచేస్తుందో అప్పుడు మాత్రం ఈ దేశం బాగుపడుతుంది, అప్పటిదాకా బాగుపడదు.
బాగుపడుతుంది.
ఎందుకంటే యువతని టోటల్గా అనేకమైనటువంటి డ్రగ్స్ కావచ్చు, డ్రింక్ కావచ్చు, అనేక రకాల గేమ్స్ కావచ్చు, యాప్స్ కావచ్చు, అనేక రకంగా యువతని ఈ దేశ పరిపాలన మత్తులో ముంచుతున్నది. డ్రగ్స్ దేశ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, దేశ కేంద్ర ప్రభుత్వాలకు తెలియకుండా డ్రగ్స్ ఇండియాకి రాదు కదన్నా, ఎక్కడి నుంచి పుట్టుకొచ్చి రాదు కదా. వీళ్ళంతా ఏమైనా సంఖ్య నాకుతురు. ఆ సంఖ్యలు నాకేటోళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు కదా? ఈ పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి తప్పిదాలపైన జర్నలిస్టులు ఎవరు సంఖ్యలు నాకుతున్నారు? ఇవన్నీ కరెక్ట్గా పనిచేయాలంటే యువత రోడ్ల మీదకి రావాలి, యువత రోడ్ల మీదకి రావాలి, తప్పదు. విధ్వంసం జరుగుతున్నప్పుడు మాట్లాడకపోతే, ఇప్పుడు పిల్లి కూడా తలుపుల దగ్గర పెడితే వచ్చి యుద్ధం చేస్తుంది, పులిలాగా మారుతుంది. కానీ మనం ఏమంటున్నామంటే పిరికి పందల సాగు చావద్దు అంటున్నాను నేను. పుట్టిన తర్వాత పిరికి పందల సాగు చావద్దు, బతికితే 4 రోజులు బతికినా పర్వాలేదు, మనిషిలాగా బతకాలి.